హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇంక ఈ వీడియో వచ్చేసి ఈ ఫైవ్ డేస్ నుంచి Bandar లో బీచ్ festival జరుగుతుంది కదా, చాలా అంటే చాలా బాగా చేశారండి. మేమైతే లాస్ట్ రోజు వెళ్ళామన్నమాట. ఆ వీడియో అయితే షూట్ చేశాను, చాలా బాగుండిద్ది, ఎంజాయ్ చేస్తారు. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అందులో మా అమ్మాయి కూడా హైదరాబాద్ నుంచి వచ్చిందని చెప్పా కదా, హాలిడేస్కి వన్ మంత్ ఉండిద్ది, తను బయటికి తీసుకెళ్ళినట్టు ఉండిద్ది అనేసి. అందులో సండే అందరికీ హాలిడేస్ కదా, మంచిగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు కూడా అనేసి ఇంకా నందిగం నుంచి అయితే వెళ్ళామండి. ఎప్పుడో మార్నింగ్ బయలుదేరాము, కానీ ఫుల్ ట్రాఫిక్ అనమాట. మీరు రోజు టీవీల్లో చూస్తున్నారు కదా. ఇంకా ఈవినింగ్ టైం వచ్చిన వాళ్ళైతే ఆ ట్రాఫిక్లోనే త్రీ ఫోర్ అవర్స్ ఉండిపోయారంట. మేమైతే మధ్యాహ్నమే వెళ్ళిపోయాం కాబట్టి కొంచెం పర్లేదు, మరి ట్రాఫిక్లో అయితే ఇబ్బంది పడలేదన్నమాట. ట్రాఫిక్ జామ్ అయ్యేలోపే ఆ బీచ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. కానీ అసలు చూస్తే చాలా అంటే చాలా ఆశ్చర్యం వేసింది. ఆ జనం అంతమంది ఉంటారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మొన్నటి వరకు వర్షాలు పడి చాలా చల్లగా ఉంది, రోహిణీ కార్తె అయినా కూడా చల్లగా ఉంది. తర్వాత ఎండలు అయితే అసలు మామూలుగా లేదు. అందులో సండే, సాటర్డే, ఫ్రైడే అయితే అసలు ఎండలు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా బీచ్ దగ్గర అంటే ఎక్కడ నీడ అనేది అసలు చెట్లు అటువంటి ఏమీ ఉండవు. కింద చూస్తే ఇసుకండి, వేడి మాత్రం మామూలుగా లేదు. ఇంకా మేము మధ్యాహ్నం అంటే మార్నింగే స్టార్ట్ అయిపోయాము. చాలా గుళ్ళకి వెళ్ళామన్నమాట. టెంపుల్స్ అన్నీ దర్శనం చేసుకొని తర్వాత బీచ్ కాడికి వెళ్ళేపాటికి లంచ్ టైం అయింది. లంచ్ కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని వెళ్ళాము. ఆ స్కూటీ మీద చూసారా, సిక్స్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళని చూపిద్దాం అనేసి వీడియో తీశాను. అంత చిన్న స్కూటీ మీద సిక్స్ మెంబర్స్ అయితే బీచ్కి వస్తున్నారు పిల్లల్ని తీసుకొని. మచిలీపట్నం అయితే వచ్చేసిందనమాట. అక్కడి నుంచి ఇంకా చాలా దూరం వెళ్ళాలి బీచ్ దగ్గరికి. కరెక్ట్గా థర్టీ ఫార్టీ మినిట్స్ అయితే పట్టినట్టుందండి. ఎక్కడా ట్రాఫిక్ జామ్ అవ్వలేదు, కానీ వెహికల్స్ అయితే బాగున్నాయి. తర్వాత ఇంకా ఫోర్ ఫైవ్ అయినప్పటి నుంచి మాత్రం ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది.
మేము రిటర్న్ వచ్చేటప్పుడు ఎలా ఉన్నారో వీడియో లాస్ట్లో ఉండిద్ది చూడండి, అసలు నమ్మలేరనమాట. సండే మేము వెళ్ళిన రోజైతే రెండు మూడు లక్షల మంది వచ్చారంట జనం. మేమైతే ఒక లక్ష మంది వచ్చి ఉంటారనుకున్నాం. ఇంకా బీచ్ దగ్గరికి అయితే ఎంట్రీ అయిపోయాం, చూశారు కదా. స్టార్టింగ్లోనే కార్ పార్క్ చేసాము, ఎందుకంటే మనం రిటర్న్ వచ్చేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండిద్ది అనేసి. ఇంకెక్కడి నుంచి నడుచుకుంటా వెళ్ళిపోవచ్చు కదా, అదే ఇంకా నడవటం ఎందుకని లోపలికి తీసుకెళ్ళామంటే రిటర్న్ ఇబ్బంది అయిద్దని కారు స్టార్టింగ్లోనే ఉంచేసాము. ఇంటికాడ నుంచే మేము లంచ్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళిపోయాము. అలాగే వాటర్ కూలింగ్ పెద్ద క్యాన్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకొచ్చుకున్నాము. మేమే కాదు ప్రతి ఒక్కళ్ళండి.
జనం చూసారా అసలు ఎలా వచ్చారో, ఇంత ఎక్స్పెక్ట్ అయితే చేయలేదండి. ఎటు చూసినా జనమే, వెహికల్స్, ఆటోల్లో, కారు, బస్సు, ఉచిత బస్సు కూడా పెట్టారు, బైక్స్. అసలు జనం మీరు చూస్తే ఆశ్చర్యపోతారనమాట, చెప్తే కాదు అంతలా వచ్చారు. వీళ్ళేరి కావ్య స్వీటీ. ఇక్కడ వీళ్ళంతా చల్లగా కూర్చున్నారు, ఎండ అయితే మామూలుగా లేదు కదా, తిరిగి తిరిగి అలసిపోయినట్లున్నారు.
ఇప్పుడు ఫస్ట్ చూసారు కదా మీరు, అది ఎంట్రీ అనమాట. అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోవాలి. ఇంకా లోపల చూస్తే మీరు ఆశ్చర్యపోతారు, అసలు ఆ జనం ఏంటో ఆ కథ ఏంటో, ఇంతమంది ఉంటారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ట్రాక్టర్లు, ఆటోలు, కొంతమంది అయితే లారీలు కూడా తీసుకొని వచ్చారు. ఒక పెద్ద జాతరకు వస్తారు చూసారా, అలా ఉన్నారనమాట. ఇట్లా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో సరదాగా బీచ్ అంటే ఎవరికైనా సరదాగా ఉండిద్ది కదా, సర్లే అనేసి ఫెస్టివల్స్ కూడా అంటున్నారు అనేసి వెళ్ళాం. కానీ ఇంకా ఎవరైనా ఊహించుండ్రు అంతమంది ఉన్నారు జనం. festival కూడా చాలా బాగా చేశారండి, ఎప్పుడు చూడని విధంగా. మేమైతే ఫస్ట్ టైం అనమాట Bandar బీచ్కి రావటం. సూర్యలంక బీచ్ చూసాం కానీ Bandar బీచ్కి ఇప్పుడే ఫస్ట్ టైం రావటం. ఇంకా మనం లోపలికి వెళ్ళే కొద్దీ ఇట్లా బొమ్మలు అంటారు కదా పెద్ద పెద్దవి, అలా ఉంటాయి అన్నమాట. పడవ మీద జనం ఉన్నారు చూసారా, పడవను ఎట్టుకుంటా సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టినట్టు ఉంచారు. ఇంకా సముద్రంలో ఉండే జీవులు పెద్దవి ఉంటాయి కదా, ఆక్టోపస్, నత్త, అలాగే తిమింగలం, చేప, అటువంటివన్నీ బొమ్మల్లాగా బార్కి బాగుంటాయి అన్నమాట. నైట్ అయితే మంచిగా లైటింగ్ అవి కూడా ఉన్నాయి. మేము రిటర్న్ వచ్చేటప్పుడు లైటింగుల్లో కూడా కనిపిస్తాయి, మీరు చూడండి. ఇది ఎంట్రీ అన్నమాట.
కారు కాడ నుంచి ఇట్లా రావటానికి మాకు హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టింది. ఇంకా లోపలికి వెళ్ళాలి, చాలా ఉంది. ఆ ఎండకి మాత్రం చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే బాగా ఇబ్బంది పడిపోయారు. ఎందుకంటే ఎక్కడ మనకు ఒక చెట్టు కానీ అటువంటిది ఏమీ ఉండదు. ట్రాఫిక్ అయితే చాలా అంటే చాలా ఉందంట, బాగా ఇబ్బంది పడిపోయారని చాలామంది చెప్పారు ముందు రోజు వెళ్ళిన వాళ్ళు. అందుకనే మేము చాలా ఎర్లీగా వెళ్ళాము.
ఇంకెందుకు పండుకోనిరా, వాళ్ళు ఎటుకు మనం చెప్పినా వినరు.
అక్కడ మీరు చూస్తున్నారు కదా, గాంధీ తాత వేషం వేసి చిన్నపిల్లలకి అలా ఉంచేశారు.
కొంతసేపు నిద్రపుచ్చి మళ్ళీ లేపి నిలబెడతారు. ఆ
పెద్దవాళ్ళే చాలా ఇబ్బంది పడిపోతున్నారు, చిన్నపిల్లలు అయితే ఇంకా బాగా ఇబ్బంది పడిపోతారు.
చిన్నపిల్లల్ని ఎందుకు అలా ఇబ్బంది పడుతున్నాం? మేము పెద్దవాళ్ళమే అల్లాడిపోతున్నాం.
ఆ ఎండలో నిలబడి ఆ అమ్మాయి ఆ పాపం సొమ్మసిల్లి పడిపోయిందంటండి.
ఆ చిన్నపిల్ల చూడు ఎలా అడ్డం పడిపోయిందో.
అదే మాస్టర్ అడుగుతుంటే ఆమె చెప్తుంది, మేమే ఇబ్బంది పడిపోతున్నాం, చిన్నపిల్లల్ని ఎందుకమ్మా అలా ఉంచారని అడుగుతున్నారు. అందులో మేము వెళ్ళింది లాస్ట్ రోజు కదా, సండే. ఇంకా జనం బాగా ఎక్కువ ఉన్నారనమాట, క్రౌడ్ అనేది. ఎండ కూడా ఎక్కువ ఉంది ఆ రోజు. ఇంకా మా చెల్లి వాళ్ళ పాప స్వీటీ మీరు చాలా వీడియోస్లో చూసారు కదా, తనను కావ్య అయితే బాగా ఎంజాయ్ చేశారు. పెద్దవాళ్ళకన్నా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి, వాళ్ళకి ఎండని కూడా అనిపించదు. అందులో బీచ్ అంటే ఎవరికైనా సరదాగా ఉండిద్ది కదా. మీరు అన్నీ స్టాచ్యూ రూపంలో చూసారు కదా. ఇక్కడ చూసారా ఎన్ని వాటర్ బాటిల్స్, ఎంత పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు ఉన్నాయో. అంటే అంత ఎండ ఉంది. మనం అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చేపాటికే మా చేతుల్లో ఉండే వాటర్ మొత్తం వేడిగా అయిపోయింది. అంత ఎండ ఉంది ఆ రోజు మాత్రం. లాస్ట్ రోజు అయినా కూడా ఎన్ని వాటర్ బాటిల్స్ స్టాక్ ఉన్నాయో అంటే మీరు ఒకసారి ఆలోచించండి ఎంతమంది జనం వస్తారు. మేము మీకు ఇప్పుడు వీడియోలో అంతా చూపిస్తాను, మీరు చూసేదానికన్నా కూడా మేము రిటర్న్ వచ్చేటప్పుడు ఇంకా ఎక్కువ ఉన్నారు. లేటుగా వచ్చిన వాళ్ళైతే చాలా ఇబ్బంది పడ్డారంట. అమ్మయ్య, ఇంకా మొత్తానికి సముద్రం దగ్గరికి అయితే వచ్చేసాము. కరెక్ట్గా గంట పట్టినట్టుంది మాకు. స్టార్టింగ్ కార్ దగ్గర నుంచి వచ్చేపాటికి హాఫ్ అన్ అవరు, లోపల మొత్తం స్టాచ్యూస్ అన్నీ చూసుకుంటాం. సముద్రం దగ్గరికి వెళ్ళేపాటికి ఇంకొక హాఫ్ అన్ అవరు, మొత్తం ఒక గంట అయితే పట్టింది. ఇంకా కొంచెంసేపు వాటర్లో ఆడుకున్నారనమాట వచ్చిన వాళ్ళందరూ. ఆడుకున్న తర్వాత అక్కడ బోట్స్ సంబంధించినవి రైడింగ్ లాగా జరుగుతున్నాయి, అదే పోటీలు అంటారు కదా, భలేగా ఉందండి. ఫస్ట్ టైం చూసాము మేము. చిన్న చిన్న పిల్లలేనండి అందరూ, పద్నాలుగు పదిహేను సంవత్సరాల పిల్లలకి పోటీలు పెట్టారు. అలా లోపలికి వెళ్ళి ఎవరు ఫస్ట్ వస్తారో వాళ్ళు వరుసగా లైన్గా కూర్చుంటున్నారు, వాళ్ళు విన్నర్ అయినట్టంట. మనం నీళ్ళల్లోకి నడుచుకుంటూ వెళ్ళటానికి ఎంత భయపడిపోతామో, చిన్న చిన్న పిల్లలైనా కూడా భలేగా పాల్గొన్నారనమాట. వీళ్ళైతే ఇప్పుడు స్పీడ్ బోట్ ఉండిద్ది కదా, ఎక్కటానికి వెళ్తున్నారు. ఇంకా నైట్ అయితే కబడ్డీ పోటీలు, సింగర్స్ చాలామంది వచ్చారంట. అవన్నీ స్టేజీలాగా ఉంచారనమాట బాగా లైటింగుల్లో. ఎన్ని పోటీలు జరిగినాయో. ఫస్ట్ అయితే గుర్రాలు అవి కూడా ఉన్నాయి కదా, గుర్రాలు ఎక్కే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. హార్స్ రైడింగ్ అంటారు కదా, అదైతే ఒక్క ఒక్కరికి హండ్రెడ్ రూపీస్ అంట. పర్లేదు, ఎప్పుడు ఎక్కని వాళ్ళు సముద్రంలో అట్లా సరదాగా ఎక్కుతారండి. తర్వాత ఇంకా స్పీడ్ బోట్ అంటారు కదా, అవి ఉన్నాయి. అన్నిటికన్నా హైలైట్ ఏంటంటే హెలికాప్టర్ అండి. అసలు సెవెన్ మినిట్స్కి ఫోర్ థౌజండ్ అని చెప్పినట్టున్నారు అక్కడ కనుక్కుంటే. మేము రోజు న్యూస్ పేపర్లో కూడా చూసాము. సెవెన్ మినిట్స్ అంట. అంటే మనకి మొత్తం ఆ సముద్రం అంతా ఒకసారి ఒక రౌండ్ అంతా వేస్తారనుకుంటా. కానీ భలేగా టీనేజ్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి మంచి థ్రిల్లింగ్ లాగా అనిపించిద్ది. అసలు ఎంతమంది ఉన్నారు, క్యూ అనమాట. టికెట్ తీసుకోవాలి కదా, దానికి కూడా చాలా టైం పట్టిద్ది. ఇంక ఇక్కడైతే పోటీలు జరుగుతున్నాయి. ఈ పోటీల దగ్గర చాలామంది ఉన్నారు. ఆ సముద్రం కాబట్టి అంతమంది జనం ఉన్నా కూడా ఇబ్బంది అనిపించలేదు. ఎందుకంటే వెహికల్స్ ఉంచడానికైనా ఇట్లా జనం వచ్చినా స్నానాలు చేసేవాళ్ళు చేస్తున్నారు. ఇంకా హెలికాప్టర్లు ఎక్కేవాళ్ళు, హార్స్ రైడింగ్ చేసేవాళ్ళు, ఇట్లా పోటీల దగ్గర జనమే జనం అండి. ఎంతమంది జనం ఉన్నారు. రెండు గంటలు మాత్రం వాటర్లో ఆడుకున్నారు. కానీ వాటర్ అసలు భయం లేదు, ఎందుకంటే తాళ్ళు కర్రలు అన్నీ కట్టారనమాట. అవి దాటైతే లోపలికి వెళ్ళటలేదు. ఇప్పుడు మీరు చూసే వైపు అయితే ఇవన్నీ పోటీలు జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడైతే వాటర్లోకి దిగట్లేదు. ముందనమాట అటువైపు ఎక్కువ మంది ఉన్నారు. పుష్కరాలకు వస్తే ఎలా వాటర్లో దిగుతారో అంతమంది ఉన్నారనమాట. కానీ బాపట్ల బీచ్ అండి, మనం దిగ్గానే కాళ్ళ కింద ఉన్న ఇసుక అనేది లోపలికి వెళ్ళిపోయి ప్రమాదం లాగా అనిపించిద్ది. ఇక్కడ మాత్రం నేల అనేది ఇసుక చాలా గట్టిగా ఉంది. చిన్నపిల్లలు ఉన్నా కూడా దిగుతున్నారు. కానీ వాటర్ అలల్లాగా వచ్చినా కూడా ప్రాబ్లం అయితే ఏమీ లేదు. కొంచెం లోపలికి వెళ్ళినా కూడా వాటర్ ఎంత అలల్లాగా వచ్చినా కూడా భయం లేకుండా ఉంటున్నారు. ప్లస్ ఏమన్నా జరిగినా కూడా వెంటనే చూసుకోవటానికి చాలామంది పడవలు లోపల ఉన్నారనమాట. అందరూ స్నానాలు చేస్తారు కదా, అది దాటేసి ముందు వరుసగా పడవలు అయితే ఉన్నాయి. వాటి మీద మనల్ని రక్షించడానికి సిబ్బంది అంటారు కదా, వాళ్ళైతే చాలా అంటే చాలామంది ఉన్నారు. ఇంకా ఇంతమంది జనం మీద ఏదో ఒకటి జరుగుతూ ఉండిద్ది కదా, ముందు చూపు అన్నమాట.
వీళ్ళు ఇప్పుడు ఇంకా స్పీడ్ బోట్ ఉండిద్ది కదా, అది ఎక్కాలని చూస్తున్నారు. మేమైతే వద్దని చెప్తున్నాం. పిల్లలకి సరదాగా అనిపించింది కదా, పెద్దవాళ్ళకంటే కొంచెం భయం అనిపించిద్ది. ఎందుకంటే అలలు బాగా వస్తూ ఉంటాయి, అవేమో చాలా స్పీడ్కి వెళ్తాయి. కాకపోతే ఇంకా మాస్టర్ ఉన్నారు కదా, ఇంకా నేను తీసుకెళ్తాలే, నేను చాలాసార్లు ఎక్కే భయం ఉండదు అనేసి మమ్మల్ని అయితే ఎక్కమన్నారు. మేమైతే అస్సలు ఎక్కలేదు. కావ్య, స్వీటీ ఇంకా వీళ్ళంతా ఎక్కారనమాట. పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళందరూ కలిసి ఎక్కారు. పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం భలేగా ఎంజాయ్ చేశారు. పెద్దవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఊరక చూస్తూ ఉంటారు, కానీ ఎంజాయ్ చేయాలంటే చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. జనాన్ని చూస్తే మొన్న కుంభమేళ జాతర జరిగింది కదా, అలా అనిపించిందండి. అంతమంది అయితే ఉన్నారు. చెప్పులు, బట్టలు, హ్యాండ్ బ్యాగ్స్ అలా ఒడ్డు మీద పెట్టేసి లోపలికి వెళ్తున్నారు. అవి ఉన్నాయో పోయినాయో కూడా ఏం చూసుకోవట్లేదు. జనాలు అలా ఎంజాయ్ చేస్తున్నారనమాట. అంత బాగా నచ్చింది. వచ్చిన వాళ్ళైతే ఇంకా నైట్ వరకు ఉండి ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంది. ఈవినింగ్ అయిపోయింది కాబట్టి ఎండ కూడా తగ్గిందనమాట, చల్లగా ఉంది.
హార్స్ రైడింగ్ చేసేవాళ్ళు హార్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఎంత అడుగుదాం. ఎంత? Hundred hundred rupees.
అన్నిటికన్నా బాగా ఎంజాయ్ చేశారు స్పీడ్ బోట్ రైడింగు. అలాగే మనకి హెలికాప్టర్ అని ఇందా చూపించా కదా, చాలాసార్లు చక్కర్లు కొడుతూనే ఉంది. అలాగే పారాషూట్ రైడింగ్ కూడా ఉందన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్టు. కొన్నిటికైతే టూ థౌజండు, కొన్నిటికైతే ఫోర్ థౌజండ్, వన్ థౌజండ్ అలా మనం ఎక్కేదాన్ని బట్టి అయితే కాస్ట్ అయితే ఉంది. కానీ చాలా బాగుందండి, చాలా అద్భుతంగా ఉంది. సేమ్ మనకి సినిమా సెట్టింగ్ ఎలా ఉండిద్దో అలా చేశారనమాట. చూసిన వాళ్ళైతే ఒకప్పుడు Bandar బీచ్ ఇది ఒకటేనా అనిపించేటట్టు ఉంది. మామూలుగా అయితే అసలు ఏమీ ఉండదు. జస్ట్ అట్లా ఎవరన్నా కుటుంబ సభ్యులతో సరదాగా ఫ్రెండ్స్తో వెళ్ళొస్తే ఆ వెళ్ళిన వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళు ఎవరు ఉండరు. వంద మంది కన్నా ఎక్కువ ఉండరంట. అటువంటిది ఈ festival చూసి చాలా ఆశ్చర్యంగా ఉందన్నమాట. కానీ వచ్చిన వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఎక్కడ బోర్ కొట్టదనమాట. ఏముందిలే ఎగ్జిబిషనేగా అన్నట్టయితే ఏమీ ఉండదు. టీనేజ్ పిల్లలు అయితే ఈ రైడింగ్ అటువంటివి మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. చిన్నపిల్లలకి సంబంధించిన ఎగ్జిబిషన్ లాంటివి కూడా చాలా ఉన్నాయి. వీళ్ళు కూడా ఒక వెరైటీది ఉయ్యాల ఉండిద్ది, అదైతే ఎక్కారండి. అది మీకు చూపిస్తాను, వీడియో లాస్ట్లో ఉంది చూడండి. అది ఇంటికి వచ్చేటప్పుడు ఎక్కారనమాట. ఆ ఉయ్యాల అనేది ఫస్ట్ టైం మేము కూడా చూడటం భలే థ్రిల్లింగ్గా అనిపించింది. కానీ మార్నింగ్ మధ్యాహ్నం వచ్చిన వాళ్ళైతే హ్యాపీ. ఈవినింగ్ టైంలో ఫోర్ ఫైవ్కే స్టార్ట్ అయిన వాళ్ళు మాత్రం బాగా ఇబ్బంది పడిపోయారు. ట్రాఫిక్ మాత్రం మూడు నాలుగు గంటలు పట్టింది, ఎందుకంటే ఉన్నవాళ్ళు చెప్తున్నారు కదా. ఇంకా మ్యాక్సిమం మధ్యాహ్నం మార్నింగ్ వెళ్ళిన వాళ్ళు ఓకే, ఈవినింగ్ వరకు హ్యాపీగా అక్కడ ఉండి చూడాల్సినవన్నీ చూసి ప్రోగ్రామ్స్ అన్నీ చూడొచ్చు. కానీ ఈవినింగ్ టైం వచ్చేవాళ్ళు మాత్రం ట్రాఫిక్లో బాగా ఇరుక్కుపోయారని చెప్పారు.
फेक डाल सब उड़ लगा थी गाना अरे आ गया।
నాకు మామూలుగానే మైగ్రేన్ హెడేక్ ఉందని చెప్పా కదా, ఇంకా ఎండకి అటు ఇటు తిరిగేపాటికి ఫుల్గా తలనొప్పి అయితే వచ్చేసింది. అక్కడ ఉచిత వైద్య శిబిరం అని ఉంది చూసారా, ఎక్కడైనా ఫెస్టివల్స్ జరిగినప్పుడు టెంపుల్ దగ్గర కంపల్సరీగా ఉంటారు. ఇంకా వెళ్ళి తలనొప్పి ఇలా వచ్చిందని చెప్తే ఆ నేము ఏజ్ అన్నీ రాసుకొని ట్యాబ్లెట్ అయితే ఇచ్చారు. ఒక ట్యాబ్లెట్ అయితే వేసేసుకున్నాను, ఎందుకంటే నాకు క్రౌడ్ ఎక్కువ ఉంటే కంపల్సరీగా తలనొప్పి రావాల్సిందే. జర్నీ చేసిన క్రౌడ్ ఎక్కువ ఉన్నా కూడా వచ్చిద్ది, మనం గుడికి వెళ్ళిన మైక్ సౌండ్ వాటి కూడా ఎక్కువ వచ్చిద్ది అని చెప్తా కదా. ఇంత పెద్ద క్రౌడ్ ఉంటే ఇంక తలనొప్పి రాక ఏముంది, అసలు ఫుల్ తలనొప్పి వచ్చేసింది. ఒక ట్యాబ్లెట్ వేసుకొని మళ్ళీ లోపలికైతే వెళ్ళిపోయాను అనమాట. నేను ఎటు వెళ్ళినా కూడా ఒక తలనొప్పి ట్యాబ్లెట్ తీసుకొని వెళ్ళిపోతా, కాకపోతే ఈరోజు మర్చిపోయానండి. ఇప్పుడు దాకా పోటీలు అవి జరిగినాయి కదా, స్పీడ్ బోటు లోపలికి వెళ్ళటానికి మాత్రం టికెట్స్ ఆఫ్ చేశారంట. ఇప్పుడే అనౌన్స్ చేశారు టికెట్లు ఇస్తున్నామనేసి. ఇంక మాస్టర్ వెళ్ళి క్యూలో నిలబడ్డారు. క్యూలో స్టార్టింగ్లోనే ఉన్నారు కాబట్టి ఒక పావు గంటలో అయిపోయింది. నార్మల్గా అయితే ఒక్కొక్కరికి ఆ టికెట్ తీసుకోవడానికి వన్ అవర్ పట్టిద్ది. అంతమంది ఎక్కడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారనమాట.
ఇంకో ఇది పట్టుకోవా, ఆన్ చేసా మమ్మల్ని.
టికెట్ తీసుకొని వచ్చేసారు. ఒక్కొక్కరికి టికెట్ వచ్చేసి టూ ఫిఫ్టీ అంటాం. మనం ఒక్కొక్క బోటుకి సిక్స్ మెంబర్స్ అయితే అలౌ చేస్తున్నారు. సేఫ్టీగా అన్నీ ఉంటాయి అన్నమాట, భయపడాల్సిన పని ఏమి అయితే లేదు. చాలామంది ఎక్కుతున్నారు.
फेंक डाल उड़ लगा दिया गाना अरे आ गया।
వామ్మో!
స్వీటీకి అయితే ఎంత సంతోషంగా ఉందో చూసారా, డ్యాన్స్ అయితే వేస్తుంది. మేము వద్దని చెప్పాం, ఇంకా మాస్టారు పిల్లల్ని తీసుకొని నేను తీసుకెళ్తాను అన్న అన్నారనేసి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వాటర్ అంటే ఎవరికైనా భయమే కదండి. అందులో మనం అంటే కొంచెం ఆలోచిస్తాం, పిల్లలకి ఏం తెలియదు ఎక్కాలని ఇంట్రెస్ట్ చూపిస్తారు. అందుకోసం ఒంటరిగా ఇట్లా బీచ్లకి పంపించబుద్ధి కాదు. పేరెంట్స్ ఉంటే ఓకే, మనం చెప్పిన మాట వింటారు. లేకపోతే ఇట్లా వాళ్ళకి ఇష్టం వచ్చినవన్నీ ఎక్కబుద్ధి అవుతూ ఉంటుంది. ఇంకా పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే ఓకేలే కానీ లేకపోతే అసలు పంపించకూడదు. చూసిందల్లా ఎక్కాలనిపించిద్ది. వీళ్ళు నలుగురు అనమాట. వీళ్ళతో పాటు కొత్తగా మ్యారేజ్ అయిందంట, ఒక జంట అయితే ఎక్కారు. మొత్తం సిక్స్ మెంబర్స్. వీళ్ళకి ఇంతమందే అని లిమిట్ ఉండిద్ది కదా బోట్కి వచ్చేసి సిక్స్ మెంబర్స్. కొన్ని అయితే ఫోర్ అనమాట. కొంచెం చిన్నగా ఉన్నాయి అయితే నలుగురినే ఎక్కిస్తున్నారు, అంతకన్నా ఎక్కువ ఎక్కకూడదంట. మా బాబు ప్రదీప్ అయితే రాలేదు. మగపిల్లలు అయితే ఇంకా ప్రతిదీ అదే ఇంటికి వచ్చిన తర్వాత ఇలా ఉన్నాయని చెప్తే అయ్యో నేను కూడా వచ్చినా బాగుండేది, హెలికాప్టర్ ఎక్కేవాడిని, హార్స్ ఎక్కేవాడిని అంటున్నాడు. అబ్బాయిలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకి అవంటే భయం ఉండదు కదా, భలే ఇంట్రెస్ట్గా అనిపించిద్ది. ఇంకా అమ్మాయిలు అంటే తక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు.
ఈ స్పీడ్ బోట్లో అయితే కరెక్ట్గా టెన్ మినిట్స్ అండి. లోపలికి బాగా లోపలికి తీసుకెళ్లారు. రిటర్న్ వచ్చేపాటికి టెన్ మినిట్స్ అయినట్టుంది. ఇంకా బీచ్ దగ్గర అన్నీ చూడాల్సినవి మొత్తం చూసేసి చిన్నంగా రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. ఇవైతే ఇంకా చాలా ఉంటాయి కదా, నడుచుకుంటూ వెళ్తుంటే కనిపిస్తూ ఉంటాయి ఒక లైన్లో వెళ్ళేటప్పుడు. ఇదైతే రిటర్న్ వచ్చేటప్పుడు. ఇదైతే బియ్యపు గింజ పైన పేర్లు రాస్తారంట, చాలామంది కూర్చొని రాపించుకుంటున్నారు. ఇంక ఇవైతే శంఖం కదా, వాటి మీద కూడా నేమ్స్ రాస్తారు. ఒకసారి నేను ఇంట్లో కూడా చూపించాను. ఫ్యామిలీ మెంబర్స్ నేమ్స్ అన్నీ రాస్తున్నారనమాట. కాస్ట్ ఎంతో నేనైతే అడగలేదండి, కానీ బాగున్నాయి అన్నీ కొత్తవి కదా, చూస్తుంటే భలే థ్రిల్లింగ్ అనిపించింది. చాలా పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి. అవి అయితే కొన్ని ముళ్ళులాగా కూడా ఉన్నాయి, పట్టుకుంటుంటే ముళ్ళు గుచ్చుకున్నట్టే ఉంటుంది. కొంతమంది అయితే ఇంకా పచ్చబొట్టు కూడా వేయించుకుంటున్నారు.
ఇంకొక సైడ్ అయితే ఎగ్జిబిషన్ లాగా ఉన్నాయన్నమాట. జెయింట్ వీల్ ఉంది, బ్రేక్ డ్యాన్సు, కొలంబస్ అన్నీ ఉంటాయి కదా మనకి తిరునాళ్ళలో చూస్తూ ఉంటాము. సేమ్ అలానే ఇంకా చిన్నపిల్లలు అయితే వాళ్ళకి సంబంధించిన గేమ్స్ చాలా ఉన్నాయి. కాకపోతే ఇంక మేము అటువైపే వెళ్ళలేదండి. జెయింట్ వీల్ అవి ఎప్పుడు చూస్తూ ఉంటాం, ఎక్కుతూ ఉంటాం అనేసి. ఇంక ఇది మాత్రం ఉయ్యాలంట. రిటర్న్ అవుతుంటే చూసాము, అప్పుడే చీకటి పడుతుంది. చూస్తున్నారు కదా మబ్బు పట్టింది, కొంచెం కొంచెం చీకటి పడుతుంది అనమాట. క్రౌడ్ ఎక్కువ అవుతున్నారు. ఇంకా భయం వేసింది, వెళ్ళేటప్పుడు ట్రాఫిక్లో ఇరుక్కుపోతామేమో వెళ్ళిపోదాం అనేసి రిటర్న్ అవుతుంటే ఇలా ఉయ్యాలైతే కనిపించింది. మంచి మంచి సాంగ్స్ అయితే పెట్టి అలా ఉయ్యాలలాగా చేశారనమాట. భలేగా ఉంది, చాలామంది ఎక్కుతున్నారు. అప్పుడే స్టార్ట్ అయింది. ఇదైతే మధ్యాహ్నం లేదనమాట. మధ్యాహ్నం బాగా ఎండ ఉండిద్ది కదా. ఈ జెయింట్ వీళ్ళు, కొలంబస్ అవి కూడా మధ్యాహ్నం మేము వచ్చే టైంలో అయితే ఓపెన్ లేదు. ఈవినింగ్ ఫోర్ కాడ నుంచి స్టార్ట్ అయినాయి అన్నీ ఐటమ్స్. ఇది కూడా మేము వచ్చేటప్పుడే స్టార్ట్ అయిందనమాట. అప్పుడే ఎవరో ఎక్కారు, చూస్తే భలే థ్రిల్లింగ్ అనిపించింది. ఇంకా అక్కడ ఒక గంట పట్టింది, కూర్చున్నాం అందరం. కూర్చొని వీళ్ళు కావ్య, స్వీటీ, మంజుల గారు వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరూ ఎక్కారనమాట. నేను మా చెల్లి అయితే ఎక్కలేదు, చాలా భయం అండి. నేను చిన్న యాప చెట్టుకి వేసిన ఉయ్యాల ఎక్కడానికే చాలా భయం, హెడ్ఏక్ వచ్చేసిద్ది అనేసి. ఇంకింత పెద్ద ఉయ్యాలు చూస్తే కళ్ళు కూడా తిరుగుతాయి. నేనైతే ఎక్కలేదు. కావ్య, స్వీటీ మాత్రం బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళు ఉయ్యాలంటే ఎప్పుడు చిన్న చిన్నవి పల్లెటూరులో వేసే అయితే ఎక్కుతారు, కానీ ఇంత పెద్దది ఇప్పుడే కదా చూడటం. సర్లే ఇంకా మనకి ఎక్కడ కనిపించవు ఇటువంటివి. ఎక్కారనమాట. ఫస్ట్ మీరు చూస్తున్నారు కదా, ఏ మిషను ఏమీ లేకుండా చేతులతోనే అలా కర్రలతో తిప్పేశారు. చాలా ఆశ్చర్యంగా అనిపించింది. మంచి మంచి పవన్ కళ్యాణ్ సాంగ్స్ అయితే ఆన్ చేశారు. మనకి తాడి చెట్లు ఉంటాయి కదా, అదనమాట. తాటి చెట్టుకి కలర్స్ అన్నీ వేసి అలా ఉంచేశారు. పైన బండి చక్రం ఉండిద్ది కదా రౌండ్గా, ఆ చక్రం పెట్టి దానికి ఉయ్యాలలాగా సెట్ చేశారనమాట. ఇంకా దూరం దూరంగా ఉంటాయి. కింద మాత్రం ఆ ఉయ్యాలకి కర్ర పెట్టేసి మనుషులే తిప్పుతున్నారు. పాపం చాలా గ్రేటు. టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. వాళ్ళ భుజం మీద అలా కర్ర పెట్టేసి తిప్పుతున్నారనమాట. ఇది కూడా ఒక ఐదు నిమిషాలు ఉంచినట్టున్నారు. ఐదు నిమిషాలు అలా వాళ్ళు కర్ర పెట్టి తిప్పేసి తర్వాత వదిలేస్తున్నారనమాట. అయినా కూడా ఇంకా రెండు మూడు నిమిషాలు పిల్లలు ఊగుతున్నారు. మనకి ఇది సేఫ్టీ అంటే సేఫ్టీ కాదు అని అనిపించవచ్చండి. ఇంకా కొంచెం భయపడే వాళ్ళైతే అంత స్పీడ్ మీద కింద పడిపోతామేమోనని భయం అనిపించిద్ది. చిన్నపిల్లలైతే అస్సలు ఎక్కకూడదు. ఇంకా ఉయ్యాల ఎక్కిన వాళ్ళందరికీ చేతులు మాత్రం బాగా పెయిన్స్ వచ్చినాయంట. తాడు చాలా గట్టిగా పట్టుకోవాలి కదా, హైటు కూడా ఎక్కువ కింద పడిపోతామని భయం కూడా ఉండిద్ది. వాళ్ళు కర్రలు తీసేసిన తర్వాత చూడండి ఇంకా బాగా భయం వేసిందంట కావ్య వాళ్ళకి. చేతులన్నీ రెడ్గా అయిపోయినాయి తాడు పట్టుకొని. కానీ చాలా బాగుంది ఉయ్యాలు ఊగుతుంటే అనేసి అన్నారు. గాలిలో రౌండ్ చక్రాలు కొట్టినట్టే ఉంది.
ఇంకా Bandar బీచ్ festival అయితే ఇలా ఎంజాయ్ చేశారనమాట పిల్లలు పెద్దవాళ్ళు. చాలా అంటే చాలా బాగా నచ్చింది. వచ్చిన వాళ్ళందరూ చాలా బాగుంది అన్న అనేసే అన్నారు. ఈవినింగ్ టైం వచ్చిన వాళ్ళు మాత్రం ఇబ్బంది పడ్డారంట. ఇంకా మేము ఇప్పుడైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాం. అప్పుడే లైటింగ్ అన్నీ వేశారనమాట. ఇంకా మీరు పార్కింగ్ కాడ చూడండి ఎంత పార్కింగ్ పెరిగిందో మేము వచ్చినప్పటికీ రిటర్న్ వెళ్ళేపాటికి. ఇంకా ఎక్కువ మంది ఈవినింగ్ టైం వస్తున్నారు. నైట్ ఇంకా బాగా మంచి మంచి ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయి కదా, అవి చూడటానికి కూడా చాలామంది వస్తున్నారు. కాకపోతే ఇంక మేము ఇబ్బంది పడేసాం, నందిగం రావాలి కదా ఇబ్బంది పడిపోతాం అనేసి ముందే స్టార్ట్ అయ్యి వచ్చేసాము. వెహికల్స్ అన్నీ ఒక కిలోమీటర్ దూరంలో ఆపేశారండి. పోలీసులు ఉంటారు కదా, అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తున్నారు. ట్రాఫిక్ ఎక్కువైపోయిందంట. రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం వేరే రూట్లో పంపించారు కాబట్టి మేము రిటర్న్ వచ్చేటప్పుడు కూడా ట్రాఫిక్లో ఇబ్బంది పడకుండా డైరెక్ట్గా వచ్చేసాము. ఇంక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎలా అనిపించిందో.